శ్రీకాళహస్తిలోని భరద్వాజ తీర్థంలో భరద్వాజ సదన్లో ఉన్న వృద్ధాశ్రమంలోని వృద్ధులకు శ్రీకాళహస్తి రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ శైలజ ఆధ్వర్యంలో దుప్పట్లు, పండ్లు, వారికి కావలసిన మందులను ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమానికి బీజేపీ శ్రీకాళహస్తి సీనియర్ నాయకురాలు కండ్రిగ ఉమా పాల్గొని వృద్ధులకు దుప్పట్లు, పండ్లు, మందులు అందజేశారు. కండ్రిగ ఉమా మాట్లాడుతూ రానున్న శీతాకాలం దృష్ట్యా వృద్ధులకు శీతల గాలుల నుంచి చలి ఎక్కువగా వీస్తుండటంతో వారికి దుప్పట్లు అవసరపడతాయని శ్రీకాళహస్తిలోని భరద్వాజ సదన్లో ఉన్న అనాథాశ్రమంలో ఉంటున్న బ్రాహ్మణ వృద్ధులకు దుప్పట్లు, పండ్లు, జాకెట్ గుడ్డలు, మెడిసిన్లు అందజేశామని, రోటరీ క్లబ్ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటుందని, సేవే లక్ష్యంగా రోటరీ క్లబ్ ముందుకు నడుస్తుందని, ఇక తమ సంస్థ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నిరంతరం కొనసాగిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Kandriga Uma, Pramilamma, Shailaja, doctor Venkataramana, Chirala silk house Nageswararao, Chandra తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తి రోటరీ క్లబ్ తరపున మేము అందరూ వృద్ధాశ్రమంలో బెడ్షీట్లు ఇవ్వడం జరిగింది. వృద్ధాశ్రమం అంటే మామూలుగా తల్లిదండ్రులని పిల్లలు ఈ మధ్య చాలా నెగ్లెక్ట్ చేస్తున్నారు. వాళ్ళకి మన టెంపుల్ తరపున వాళ్ళకి భోజనాలు అన్నీ అందిస్తున్నారు. వృద్ధులకి మా రోటరీ సాయం తరపున మేము ఏదో చిన్న మా చిరు కానుకగా బెడ్షీట్స్, మెడిసిన్స్ అండ్ బ్లౌజులు రమేష్ బాబు గారు కానీ అందరం కానీ వేసి రోటరీ క్లబ్ అవన్నీ చేస్తున్నాము.
రోటరీ క్లబ్ శ్రీకాళహస్తి ఆధ్వర్యంలో వృద్ధాశ్రమంలో వృద్ధులకి రానున్న శీతాకాలం దృష్ట్యా అందరికీ వృద్ధులకి దుప్పట్లు ఇవ్వడం జరిగింది. అనేక కార్యక్రమాలు రోటరీ క్లబ్ శ్రీకాళహస్తి చేస్తుంటుంది. అందులో భాగంగా ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇలాంటి కార్యక్రమానికి రోటరీ క్లబ్ సభ్యులందరూ కూడా వచ్చి వారి ఆధ్వర్యంలో చేయడము, అదేవిధంగా ప్రెసిడెంట్ శైలజ గారికి, అలాగే సెక్రటరీ ప్రసాద్ గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.